నమస్తే, నేను మీ సతీష్. నీకేం సంబంధం అంటూ జగన్మోహన్ రెడ్డి పైన Supreme Court సీరియస్ అయింది అనేటువంటి ఒక చర్చ అయితే గనక ప్రస్తుతం ఏపీ రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్ గా మారింది. మరి ఏ అంశంలో మరి Supreme Court జగన్మోహన్ రెడ్డి గారికి ఈ రకంగా ఆయన పైన ఆగ్రహాన్ని వ్యక్తం చేసింది అనేటువంటి వివరాల్లోకి వెళ్తే, జగన్మోహన్ రెడ్డికి ఆంధ్రప్రదేశ్ పైన కక్ష, ఆ కక్షని ఆయన తీర్చుకోవడానికి అనేక మార్గాల్ని ఎంచుకుంటా ఉంటాడు. అది ఇవాళ కొత్త కాదు. ఆయన ఎప్పుడైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేటువంటిది పెట్టాడో, ఆ తర్వాత రాష్ట్ర విభజన జరిగిందో అప్పటి నుంచి కూడా రాష్ట్రం పైన తనకున్నటువంటి ద్వేషాన్ని, రాష్ట్రం అభివృద్ధి చెందకూడదు అని చెప్పి ఏ రకంగా జగన్మోహన్ రెడ్డి అడ్డంకులు సృష్టిస్తా ఉన్నాడు, ఏ రకమైనటువంటి ఇబ్బందులు ఏర్పరుస్తా ఉన్నారు అనేటువంటిది ప్రధానంగా మనం చూసుకుంటే 2014లో రాష్ట్ర విభజన తర్వాత ఆయన జరిగినటువంటి ఎన్నికల్లో అధికారంలోకి వస్తా అని చెప్పేసి అని భావించాడు. తండ్రి లేని బిడ్డని ఒక్క ఛాన్స్ ఇవ్వండి, నన్ను ముఖ్యమంత్రిని చేయండి అని చెప్పి అనేకమైనటువంటి ప్రయత్నాలు చేసినప్పటికీ కూడా అప్పటికే ఆయన పైన ఉన్న అక్రమాస్తుల కేసులు, మరి తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకుని దోచేశాడు అనేటువంటి దాంట్లో 16 నెలలు జైలుకెళ్ళి చిప్పకూడు కూడా తినొచ్చాడు. ఇలాంటి వ్యక్తికి రాష్ట్రాన్ని అప్పజెప్పి రాష్ట్రాన్ని అతని చేతుల్లో పెడితే ఇంకా ఏ స్థాయి దోపిడీ చేస్తాడో అని చెప్పి ప్రజలు కూడా ఒకంత అనుమానంతో జగన్మోహన్ రెడ్డికి అధికారాన్ని కట్టబెట్టలేదు. ఆ రోజున 67 స్థానాలతోటి ప్రతిపక్షానికి మాత్రమే పరిమితం చేశారు. మరి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రజల పక్షమై, ప్రజల గొంతుకై, ప్రజల గళాన్ని వినిపిస్తూ ప్రజా సమస్యలు ఏమైనా ఉంటే వాటిపైన పోరాటం చేస్తూ ప్రజల మన్ననలు పొందడం, ప్రజల విశ్వాసాన్ని చూరగొనడం ఇలాంటివి చేయాలి. కానీ జగన్మోహన్ రెడ్డి ఆ రోజున కూడా రాష్ట్రం అభివృద్ధి చెందకూడదు, రాష్ట్రంలో ఎలాంటి అభివృద్ధి జరగకూడదు అని చెప్పి ఏ రకంగా అయితే గనక అప్పుడున్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వం పైన ఆయన చేసినటువంటి కుట్రలు చూస్తే ఎస్ రాష్ట్రం పైన ఆయనకి ఎంత కక్ష ఉంది అనేటువంటిది కూడా అర్థమైపోతుంది. ప్రధానంగా చూస్తే amaravati విషయంలో అసెంబ్లీలోనేమో ఎస్ amaravati లో రాజధాని పెడితే మాకు అంగీకారమే, అది ఏకగ్రీవం అని చెప్పేసి అని ఒప్పుకుంటాడు. కానీ దొడ్డిదారిన మాత్రం ఏం చేస్తా ఉంటాడు అంటే, ఆనాటి ప్రభుత్వం amaravati లో అభివృద్ధి చేయాలి, నిర్మాణాలు చేయాలి అని చెప్పి ప్రపంచ బ్యాంక్ దగ్గర నుంచి అప్పుకి తెచ్చుకోవడానికి అని చెప్పి సిద్ధమై అప్పు కోసం అని చెప్పి ప్రభుత్వం ప్రపంచ బ్యాంక్ దగ్గరికి వెళ్తే దొడ్డిదారిన దొంగ ఈమెయిల్స్ పెట్టి amaravati ఒక ముంపు ప్రాంతం, అక్కడ నిర్మాణాలు ఏమీ కూడా సజావుగా నిలవ్వు, ఇవి అక్కడ అంతా కూడా వరదలు వచ్చి ఇవన్నీ వచ్చి ఇబ్బందులు పడి ఆ ప్రాంతం అంతా కూడా మునిగిపోతుంది, కాబట్టి మీరు ఇచ్చేటువంటి డబ్బులన్నీ కూడా వృధా అయిపోతాయి, కాబట్టి మీరు డబ్బులు ఇవ్వబాకండి, మీరు అప్పు ఇవ్వబాకండి అని చెప్పేసి అని మెయిల్స్ పెట్టారు. ఆ మెయిల్స్ చూసి ఆ రోజున ప్రపంచ బ్యాంక్ నిజంగా అప్పు ఇవ్వడానికి కూడా వెనకడుగేసినటువంటి పరిస్థితి. అరే ఏదైనా ఒక రాష్ట్రం, మన రాష్ట్రం అభివృద్ధి చెందాలి, దేశంలో మన రాష్ట్రం అగ్రగామిగా నిలవాలి అని చెప్పి ఎవరైనా కూడా భావిస్తారు. అలాంటప్పుడు ప్రభుత్వాలు ఏదైనా అభివృద్ధి చేయాలన్నా, లేదంటే మనం విభజించబడ్డటువంటి రాష్ట్రం, కొత్త రాష్ట్రం, ఇప్పుడు మనకి కనీసం రాజధాని కూడా లేదు, ఆ రాజధాని నిర్మాణం చేసుకోవాలి అని అంటే బాధ్యత కలిగినటువంటి ఒక రాజకీయ పార్టీగా జరిగేటువంటి అభివృద్ధిలో భాగస్వాములు అవ్వాలి. అక్కడ ఏమైనా లోటుపాట్లు జరుగుతున్నా లేదా అక్కడ ఏమైనా కూడా కొంత అక్రమాలు జరుగుతూ ఉంటే ఇదిగో మీరు చేస్తుంది తప్పు అని చెప్పి అధికార పక్షాన్ని, పాలక పక్షాన్ని నిలదీసి ఆ తప్పుని సరిచేయాలి. అది ప్రజలు ఇచ్చినటువంటి బాధ్యత ప్రతిపక్షంగా. కానీ జగన్మోహన్ రెడ్డి మాత్రం ఆనాడు amaravati అనేటువంటిది నిర్మాణం చేయడం కోసం, అక్కడ అభివృద్ధి చేయడం కోసం అని చెప్పి అప్పు తీసుకొద్దాం అని చెప్పి ప్రపంచ బ్యాంక్ దగ్గరికి వెళ్తే, వద్దొద్దు మీరు అప్పు ఇవ్వబాకండి, అక్కడ నిర్మాణాలు ఏవి కూడా సక్రమంగా నడవు, అందులో ఇన్సైడర్ ట్రేడింగ్ జరిగింది, అదంతా కూడా ముంపు ప్రాంతం, వర్షం పడితే వరదలు వచ్చినాయంటే మునిగిపోతుంది, అక్కడ ఏవి కూడా మీరు ఇచ్చేటువంటి డబ్బులన్నీ కూడా బూడిదలో పోసిన పన్నీర్ అయిపోతాయి అని చెప్పేసి అని కాలడ్డాయడం. ఆ రోజున ఆ రకమైనటువంటిది చూసాం. ఇక అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ రకంగా 5 ఏళ్ల పాటు amaravati ని నాశనం చేశారు. అలాగే రాష్ట్రంలో ఎక్కడా కూడా అభివృద్ధి అనేటువంటిది జరిగినటువంటి దాఖలా లేకపోగా పరిశ్రమలు తేవాలి. ఎవరైనా కూడా అధికారం మనకి ప్రజలు కట్టబెట్టారు అంటే దాన్ని ఒక బాధ్యతగా తీసుకుని అభివృద్ధి చేయడం, అలాగే సంక్షేమాన్ని ప్రజలకు అందించడం, ప్రజల జీవన ప్రమాణాలు మెరుగయ్యేటట్లు చేయటం, ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించడం, ఈ రకమైనటువంటిదంతా కూడా బాధ్యతగా మనం తీసుకుని మరి ప్రజలకి రాష్ట్రానికి ఉపయోగపడేటువంటి అంశాలు ఏమిటి అని చెప్పి ఆలోచించి దానికి తగ్గ ప్రణాళికలు సిద్ధం చేసుకుని అలా ఆ రకంగా పెట్టుబడులను ఆకర్షించి పరిశ్రమలు తెచ్చి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించడం, విద్యా వైద్యం మెరుగైనటువంటి పద్ధతిలో అందేలా చూడడం, ప్రజలకి సంక్షేమం ఇస్తూ వాళ్ళ జీవన ప్రమాణాలు మెరుగయ్యేటువంటి విధానాలు వాళ్ళకి అలవర్చటం, వాళ్ళకి కొత్త కొత్త సంస్కరణలు తీసుకొచ్చి ప్రజలకు అందించటం, ఆ సంస్కరణల తాలూకు ఫలాలు ఈ రకంగా ఉంటాయని చెప్పి చూస్తే ప్రజలు మళ్ళీ మనల్ని నమ్మి మనం విశ్వసించి మనకి అధికారం కట్టబెడతారు. ఇది కదా చేయాల్సింది. కానీ జగన్మోహన్ రెడ్డి మాత్రం అలా కాదు. రాష్ట్రం మీద కక్ష కట్టినట్లుగా ఏదైతే కనుక అక్కడ amaravati అప్పటికే చూసుకున్నట్లయితే 2014 నుంచి 2019 వరకు ఆనాటి తెలుగుదేశం ప్రభుత్వం చేసినటువంటి అభివృద్ధితోటి ఒకవైపున రియల్ ఎస్టేట్ పెరుగుతూ ఉంది, భూముల ధరలు పెరుగుతూ ఉన్నాయి, పెట్టుబడులు వస్తూ ఉన్నాయి. వీటన్నిటి వల్ల ఆయనకి నష్టం జరుగుతుంది. ఏమిటా నష్టం అంటే, తండ్రి అధికారంలో ఉన్నప్పుడు మరి ఏదైతే పొరుగున ఉన్నటువంటి విభజించబడ్డటువంటి రాష్ట్రం తెలంగాణలో మరి ఈయనకు సంబంధించినటువంటి తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకుని దోచేసినటువంటి భూములు ఆస్తులు ఉంటాయి కదా, amaravati లో భూముల రేట్లు పెరుగుతూ ఉంటే అక్కడ పడిపోతా ఉన్నాయి. అందుకని చెప్పి ఇక్కడ నాశనం చేస్తే, amaravati ని ఆంధ్రప్రదేశ్ని నాశనం చేస్తే అభివృద్ధి అంతా కూడా అక్కడ జరుగుతుంది, తన భూముల రేట్లు తన ఆస్తుల రేట్లు పెరుగుతాయని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఆ రోజున కక్ష కట్టి తన స్వార్థం కోసం ఆంధ్రప్రదేశ్ని amaravati ని కూడా నాశనం చేశాడు. ఇక ఈ రకమైనటువంటి కుట్రలే కాకుండా పరిశ్రమలు తేకపోగా ఉన్న పరిశ్రమలను తరిమేశారు. లూలు కావచ్చు, లేదంటే కనుక అమర్ రాజా కావచ్చు, గొప్పగా చెప్పుకున్నారు అమర్ రాజా బ్యాటరీస్ మేమే తరిమేశామని చెప్పి సజ్జల రామకృష్ణారెడ్డి. అరే ఎవరైనా కూడా ప్రభుత్వము, ఏ ప్రభుత్వం అయినా కూడా ఎస్ పరిశ్రమను మేము తరిమేశామని చెప్పి నిస్సిగ్గుగా నిర్లజ్జగా చెప్పుకునేటువంటి ప్రభుత్వం ఉంటుందా? కానీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉంది. అది జగన్మోహన్ రెడ్డికి రాష్ట్రం మీద ఉన్నటువంటి కక్షని చూపించేటువంటి అంశం. ఇకపోతే అధికారం మరి వాళ్ళు చేసినటువంటి ఆ వెకిలి చేష్టలు, వాళ్ళు చేసినటువంటి ఆ నిరంకుశ పాలన, ఆ దుర్మార్గపు పాలన చూసి ప్రజలు ఓడగొట్టి 11 స్థానాలతోటి పతనం చేసి పాతాళానికి తొక్కేస్తే ఇప్పటికైనా చేసిన తప్పేమిటి అనేటువంటిది గుర్తెరిగి, పోని జరిగినటువంటి తప్పులు జరిగిపోయినాయి, ఇకనైనా ఇలాంటి తప్పులు లేకుండగా మనం ప్రజల పక్షాన, మనకి ప్రతిపక్షం అని 11 స్థానాలే ఇచ్చారు, పోని దాంతోటైనా కూడా ప్రజలకు ఏదైనా మంచి చేద్దాం, ప్రజలకి జరిగేటువంటి మంచిలో మనం కూడా భాగస్వాములం అవుదాం, వాళ్ళకి ఇంకేదైనా మన ద్వారా మంచి చేయగలిగితే ఆ దిశగా మనం కూడా తోడ్పాటును అందిద్దాం అనేటువంటి ఆలోచన ఎక్కడైనా చేస్తున్నాడా అంటే లేదు. ఇవాల్టికి మళ్ళీ అవే కుట్రలు చేస్తూ ఏదైతే అధికారంలో ఉన్న 5 ఏళ్లు కోర్టులకెళ్ళి చివాట్లు తిన్నాడు, మొట్టికాయలు వేయించుకున్నాడు. ఈయన వెళ్ళి ఈయన ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం ఆనాడు కోర్టులలో మొట్టికాయలు వేయించుకోవడమే కాకుండా ఈయన్ని నమ్మి ఈయన చేసినటువంటి ఆదేశాలు అమలు చేసినందుకు ఐఏఎస్ అధికారులు, ఐపీఎస్ అధికారులు కూడా కోర్టులో దోషులుగా నుంచున్నారు, జైళ్లకు వెళ్లేటువంటి పరిస్థితులకు వచ్చినాయి. ఒక రాష్ట్ర డీజీపీ ఎంత సిగ్గుచేటు, కోర్టులో ఆయన్ని నుంచోబెట్టి బోన్లో రూల్ బుక్ లో ఆ రూల్ చదవండి అని చెప్పి చదివించారు ఆ రోజున. అది జగన్మోహన్ రెడ్డి దాష్టికానికి, దుర్మార్గానికి ఒక పరాకాష్ట, ఒక నిదర్శనం, ఒక సాక్ష్యం. గౌతమ్ సవాంగ్ గారు కోర్టు బోన్లో నుంచుని ఏదైతే కనుక రూల్ బుక్ లో ఉండేటువంటి రూల్ ని చదివారు. అలాంటి పరిస్థితుల్లో ఒక రాష్ట్ర డీజీపీకి ఒక ముఖ్యమంత్రి కల్పించేది. అది కూడా ఏమిటి అంటే రాష్ట్రాన్ని నాశనం చేయటం, అందులో భాగమే ఇది కూడా. రాష్ట్రానికి ఉన్నటువంటి ప్రతిష్ట దెబ్బతింటుంది. ఆ రకమైనటువంటి దుర్మార్గాలన్నీ చేశాడు. ఇప్పుడు మళ్ళీ అధికారం కోల్పోయిన తర్వాత వాటిని సవరించుకోకుండా, వాటిని సరి చేసుకోకుండా ఇవాళకి అవే తీర్లు, అవే విధానాలను అవలంబిస్తూ ఇవాళ కూడా Supreme Court లో ఆయన చివాట్లు తినేటువంటి పరిస్థితి. ఏదైతే ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో మనం చూస్తూ ఉంటాం మైసూర్ ఉత్సవాలు అని చెప్పేసి, అవి చాలా ఘనంగా కర్ణాటకలో వాళ్ళు నిర్వహించుకుంటా ఉంటారు. దానికి దేశ నలుమూలల నుంచి కూడా అనేక మంది ఆ మైసూర్ ఉత్సవాలకి వెళ్తా ఉంటారు. ఈ రోజున కూటమి ప్రభుత్వం మనకి amaravati ని బ్రాండింగ్ చేసుకుందాం, అదే తరహాలో ఇక్కడ కూడా మనం ఒక ఉత్సవాలు పెడదాం అనేటువంటి ఒక ఆలోచన చేసి Vijayawada Utsav అని చెప్పేసి అని పెట్టారు. ఆ ఉత్సవాల్ని కనుక నిర్వహించాలి అని చెప్పేసి అని ప్రభుత్వం ఆలోచన చేసి దానికోసం అని చెప్పి ఏదైతే మచిలీపట్నంలో ఉన్నటువంటి ఒక వెంకటేశ్వర స్వామి గుడికి సంబంధించిన ఒక 34 ఎకరాలు 50 ఎకరాల భూమి, అది ఎక్కడుంది? Vijayawada గొల్లపూడి దగ్గర ఉంది. ఆ భూమిని తీసుకుని, ఆ భూమి కూడా ఏమిటి అంటే దేవాదాయ శాఖకు సంబంధించినటువంటి భూమి, అందులో ఆ గుడికి సంబంధించినటువంటిది కాబట్టి కొంతమంది రైతులు కూడా కౌలు చేసుకుంటా ఉంటారు. అయితే ఇప్పుడు దసరా నవరాత్రులు జరుగుతూ ఉన్నాయి. ఈ నవరాత్రులు జరిగేటువంటి సమయంలో Vijayawada కనకదుర్గమ్మ వారి ఆలయానికి చాలా మంది భక్తులు పోటెత్తుతా ఉంటారు. అంతేకాకుండా ఈ సెలవులు ఉంటాయి, పండగ కాబట్టి దసరా సెలవులు ఒక వారం 10 రోజుల పాటు ప్రభుత్వం ఇస్తుంది స్కూళ్ళకి, కాలేజీలకి. ఈ సమయంలో దేశంలోనూ లేదంటే దేశం ఆవలైనా సరే ఉండేటువంటి వాళ్ళు ఉంటారు. అరే దసరా వచ్చింది కదా ఇంటికి వెళ్దాం అనుకుని దేశ నలుమూలల్లో కూడా మరి ఈ దసరాకు సంబంధించి వివిధ రాష్ట్రాల్లో ఎక్కడెక్కడో స్థిరపడినటువంటి తెలుగువారు వాళ్ళంతా కూడా మన స్వస్థలాలకు వెళ్దాం అని చెప్పి ఆ Vijayawada వాళ్ళు కావచ్చు, గుంటూరు వాళ్ళు కావచ్చు, ఏలూరు వాళ్ళు కావచ్చు, ఇతర ప్రాంతాల వాళ్ళు కావచ్చు, లేదా కనకదుర్గమ్మ వారిని దర్శించుకుందాం, ఇవి పవిత్రమైనటువంటి శరన్నవరాత్రి రోజులు కదా అని చెప్పేసి అని దుర్గ గుడికి వచ్చేటువంటి వాళ్ళు ఉంటారు, భక్తులు ఉంటారు. అలాంటి వాళ్ళు వచ్చినప్పుడు అరే ఇక్కడ ఏదో Vijayawada Utsav అని చెప్పి జరుగుతోందంట, ఆ ఉత్సవాలు ఏవో జరుగుతున్నాయంట అని చెప్పి ఏమిటా ఉత్సవాలు, ప్రభుత్వమే నిర్వహిస్తోంది అని చూడడానికి వెళ్తారు. ఆ ఉత్సవాలు కూడా ఏమిటి అంటే అక్కడ ఎగ్జిబిషన్స్ ఇలాంటివన్నీ కూడా ఆ 50 ఎకరాలు, 34 ఎకరాలు, 50 ఎకరాల భూమి అది. ఆ భూమిలో ఫుడ్ స్టాల్స్ కావచ్చు, లేదంటే షాపింగ్ స్టాల్స్ కావచ్చు, ఎగ్జిబిషన్స్ పెట్టడం. మనం హైదరాబాద్ నాంపల్లిలో చూస్తూ ఉంటాం, ఎగ్జిబిషన్ పెడతారు. ఆ ఎగ్జిబిషన్ లో ఏ రకంగా అయితే ఉంటుందో, శిల్పారామం మనం చూసుకుంటే అక్కడ కూడా ఏ రకంగా షాపింగ్లు ఇవన్నీ పెడతారో ఆ రకంగా Vijayawada Utsav అని చెప్పి ఒక కార్యక్రమాన్ని నిర్వహించాలి. అక్కడ ఒక 50 రోజులు, 56 రోజుల పాటు ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలి అని చెప్పి ప్రభుత్వం నిర్ణయించి దీన్ని కూడా ప్రభుత్వమే నిర్వహిస్తుంది. అక్కడ ఎగ్జిబిషన్స్ పెడతారు, స్టాల్స్ పెడతారు, మిగతావి పెడతారు, కొన్ని గేమ్స్ పెడతారు. ఏమిటి అంటే ఈ సెలవు రోజుల్లో వచ్చినటువంటి వాళ్ళు, రాష్ట్రానికి వచ్చేవాళ్ళు, ముఖ్యంగా Vijayawada కి ఇంద్రకీలాద్రి అమ్మవారిని దర్శించుకోవాలని వచ్చేటువంటి వాళ్ళు, ఇదిగో గొల్లపూడి దగ్గర ఈ రకంగా ఏదో జరుగుతా ఉంది, ఎగ్జిబిషన్ జరుగుతా ఉంది అని చెప్పేసి అంటే చూద్దాం అనే ఆసక్తితో అక్కడికి వెళ్తారు. సెలవు రోజులు కదా, ఉత్తనే ఇంటి పట్టున ఏముంటాం అని చెప్పి సాయంకాలాలు అక్కడ ఉన్న వాళ్ళు కూడా వెళ్తారు. దానివల్ల ఏమవుతుంది అంటే మార్కెట్ జరుగుతుంది, అక్కడ వ్యాపారం జరుగుతుంది. అంతేకాకుండా వచ్చినటువంటి ప్రజలకి కొంత వినోదం దక్కుతుంది. వాళ్ళు ముఖ్యంగా టూరిజం అనేటువంటిది కొంత పెరుగుతుంది. ఈ రకమైనటువంటి ఈవెంట్స్ పెట్టడం వల్ల, ఈ రకంగా కొన్ని ఎగ్జిబిషన్స్ లాంటివి పెట్టడం వల్ల టూరిజం పెరుగుతుంది. టూరిజం పెరగడం వల్ల అక్కడ స్టాల్స్ పెట్టుకునేటువంటి వాళ్ళకి, అక్కడ ఇవి పెట్టే వాళ్ళకి, ఎగ్జిబిషన్స్ రన్ చేసేటువంటి వాళ్ళకి ఆదాయం వస్తూ ఉంటుంది. ఆ ఆదాయంలోంచి పన్నుల రూపంలో ప్రభుత్వానికి కూడా కొంత ఆదాయం చేకూరుతుంది. అదే సమయంలో ఇలాంటి వాటి వల్ల ఆ ప్రాంతానికి ఒక బ్రాండ్ ఇమేజ్ అనేటువంటిది కూడా పెరుగుతుంది. అరే ఈ రకమైనటువంటి కార్యక్రమం ఏదో పెట్టారంట అని చెప్పి. అయితే అందుకోసం అని చెప్పి ప్రభుత్వం Vijayawada Utsav అనేటువంటి ఒక కార్యక్రమాన్ని నిర్వహించడానికి అక్కడ భూమి సేకరించి ఆ భూమిని చదును చేసి అక్కడ ఏర్పాట్లన్నీ సిద్ధం చేస్తా ఉంటే జగన్మోహన్ రెడ్డి మళ్ళీ దొడ్డిదారిన అది అడ్డుకోవాలి, ఆ కార్యక్రమం జరగకూడదు, జరిగితే ఈ రోజున Vijayawada కి amaravati ప్రాంతానికి మళ్ళీ బ్రాండ్ ఇమేజ్ పెరుగుతుంది, ఇది మళ్ళీ చర్చలోకి వెళ్తుంది. Vijayawada Utsav అనేదో పెట్టారట, ఏమిటో చూద్దాం అనేటువంటి ఆలోచన. ఆ తర్వాత అక్కడికి వచ్చేటువంటి వాళ్ళు చర్చ, అరే మేము వెళ్ళొచ్చాం ఆ ఉత్సవ్కి, అక్కడ ఇది పెట్టారు, అక్కడ అది పెట్టారు, ఈ రకంగా నిర్వహించారు అని చెప్పి చర్చించుకుంటారు. చర్చించుకుంటున్నటువంటి క్రమంలో దీనిపైన చర్చలు జరుగుతూ ఉంటే మళ్ళీ దానికి ఒక బ్రాండ్ ఇమేజ్ అనేటువంటిది పెరుగుతుంది. అలా పెరిగితే జగన్మోహన్ రెడ్డి నాశనం చేద్దాం అనుకున్నటువంటి ఆ amaravati మళ్ళీ ఈ రోజున అభివృద్ధి అవుతోంది అనేటువంటి అంశం బయటకు వెళ్తుంది కదా. అభివృద్ధి కాకూడదు అనేటువంటిదే జగన్మోహన్ రెడ్డి ఆకాంక్ష కదా. అందుకని చెప్పి మళ్ళీ ఆ Vijayawada ఉత్సవ్ని అడ్డుకోవాలి అని చెప్పి కుట్రలకి పూనుకున్నాడు. ఆ కుట్రలో భాగంగా ఓ వ్యక్తితోటి మొదట మ్యాజిస్ట్రేట్ కోర్టులో ఒక కేసు వేయించాడు. ఏమిటి అంటే ఈ భూములన్నీ కూడా రైతుల భూములు, వ్యవసాయ భూములు, వాటిని నాశనం చేస్తున్నారు కాబట్టి ఈ ఉత్సవం జరగకుండా ఆఫ్ చేయించండి అని చెప్పి ఒక పిటిషన్ వేస్తే ఆ న్యాయస్థానం కూడా దాన్ని పరిశీలించి ఆ పిటిషన్ని ఓకే ఇదేమైనా వ్యవసాయ భూముల్ని ప్రభుత్వం ఈ రకంగా పాడు చేస్తోందేమో అందుకని చెప్పి ఇలాంటి పిటిషన్ వచ్చిందేమో అని చెప్పి ఓకే మీరు వెంటనే ఆ Vijayawada Utsav అనేటువంటి కార్యక్రమం నిర్వహించడాన్ని ఉపసంహరించుకోండి, ఆ ఆలోచన అది నిలుపుదల చేయండి, అక్కడ మీరు చదును చేశారంట, చదును చేసి మట్టేశారంట, అదంతా కూడా తీయించేసి యథాస్థితిలో మళ్ళీ ఆ భూములు ఎవరో వాళ్ళకి అప్పచెప్పండి అని చెప్పి ఒక తీర్పునిచ్చింది. ఎంత దుర్మార్గం చూడండి. అక్కడేదో కార్యక్రమం నిర్వహిద్దాం, ఒక ఈవెంట్ నిర్వహిద్దాం, అక్కడ ఒక Vijayawada Utsav అని చెప్పి ఒక మంచి ఈవెంట్ని పెట్టి ఎగ్జిబిషన్స్, మాల్స్, స్టాల్స్ ఇలాంటివన్నీ పెడితే అక్కడికి టూరిజం పెరుగుతుంది. టూరిజం పెరిగితే ఆదాయం వస్తుంది. ఆ ఆదాయంలోంచి ప్రభుత్వానికి కూడా ఆదాయం వస్తుంది కదా, ప్రజలకు కూడా వినోదము, సెలవుల్లో ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళకి మంచి ఇదే ఉంటుంది కదా అని చెప్పేసి అని ప్రభుత్వం ఒక ఆలోచనతోటి ఈ సంవత్సరం కనుక సక్సెస్ అయితే నెక్స్ట్ ఇయర్ మళ్ళీ పెడతారు, ఆ పై ఇయర్ పెడతారు. ప్రతి సంవత్సరం కూడా ఈ రకమైనటువంటి కార్యక్రమాల వల్ల ఉపయోగమే కానీ ఏది కూడా నిరుపయోగం లేదు కదా. దాన్ని అడ్డుకోవాలి అనేటువంటి ఆలోచన ఏమిటి? అయితే ఆ కింది కోర్టు లేదు నిలుపుదల చేయండి అని చెప్పి ఒక తీర్పునిస్తే ప్రభుత్వం కూడా దానిపైన హైకోర్టులో అప్పీల్కి వెళ్ళింది. ప్రభుత్వం హైకోర్టులో అప్పీల్కి వెళ్తే హైకోర్టు మరి దాన్ని పరిశీలించిన తర్వాత అబ్బబ్బే అలాంటిదేం లేదు, మీరు ఆ ఉత్సవం నిర్వహించుకోవచ్చు, ఏమీ పర్వాలేదు అని చెప్పేసి హైకోర్టు తీర్పునిచ్చింది. ఇదంతా కూడా జగన్మోహన్ రెడ్డి తన సైకో బ్యాచ్ తోటి ఈ రకమైనటువంటి పిటిషన్లు వేయిస్తూ ఉంటాడు. అయితే హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పు పైన మళ్ళీ ఆ సైకో బ్యాచ్ లో ఉన్నటువంటి ఆ వ్యక్తి Supreme Court కి వెళ్ళాడు. Supreme Court కి వెళ్ళి ఇది దేవాదాయ శాఖకు సంబంధించినటువంటి భూమి, ఇందులో రైతులు వ్యవసాయం చేసుకుంటా ఉంటారు, ఆ వ్యవసాయం చేసుకునేటువంటి భూమిని నాశనం చేసేస్తా ఉన్నారు, నాశనం చేసి దాన్ని ఇప్పటికే చదును చేసేసారు. కాబట్టి ఏదైతే హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పుని నిలుపుదల చేస్తూ వాళ్ళ ఆ ఉత్సవం జరగనీయకుండా మీరు ఆదేశాలు జారీ చేయండి అని చెప్పేసి అని కోర్టులో మరి ఆ సైకో బ్యాచ్ తరఫున ఉన్నటువంటి న్యాయవాది తన వాదనలు వినిపించారు. న్యాయస్థానం కూడా మరి ప్రభుత్వం తరఫున ఉన్నటువంటి కౌన్సిల్ అడుగుతుంది కదా, ఏమిటిది అసలు ఏ రకంగా నిర్వహిస్తా ఉన్నారు అంటే ప్రభుత్వం తరఫున ఉన్నటువంటి కౌన్సిల్ కూడా చెప్పారు, ఎస్ 56 ఎకరాలు ఎంతో సేకరించారు, 56 ఎకరాలు సేకరించి దానికి గాను ఏదైతే గనక దేవాదాయ శాఖకి అంటే ఆ దేవాలయానికి 50 లక్షల రూపాయలు ఇస్తా ఉన్నాం. అదీ కాక రైతుల దగ్గర నుంచి వాళ్ళ సంఘీభావం ఉన్న తర్వాతే, రైతులు కూడా అంగీకరించిన తర్వాతే ఎస్ ఆ భూముల్లో అక్కడ వ్యవసాయం చేసుకుంటున్న మాట వాస్తవమే, కానీ రైతులు కూడా అక్కడ Vijayawada Utsav అనే పెట్టేదానికి ఎక్కడా వాళ్ళ అభ్యంతరం తెలపలేదు, వాళ్ళు ఎక్కడా దాని గురించి నిరసన వ్యక్తం చేయలేదు, వాళ్ళేమీ దానికి వ్యతిరేకమని కానీ దానిపైన అభ్యంతరాలు ఉన్నాయని కానీ ఎవరూ చెప్పలేదు, అందరూ కూడా దాన్ని ఆహ్వానించారు, ఈ రకమైనటువంటి కార్యక్రమాలు పెట్టడం మంచిదే అని చెప్పి వాళ్ళు కూడా ప్రభుత్వంతో ఏకీభవించారు. అక్కడ ఏ రకమైనటువంటి ఇబ్బందులు లేవు, అటు దేవాదాయ శాఖకు కానీ అలాగే ఆ భూముల్లో వ్యవసాయం చేసుకునేటువంటి రైతులకు కానీ ఎవరికీ అభ్యంతరం లేదు అని చెప్పేసి ప్రభుత్వం తరఫున కౌన్సిల్ మరి తన వాదనలు వినిపిస్తే Supreme Court కూడా ఎవరైతే ఈ సైకో బ్యాచ్ నుంచి జగన్మోహన్ రెడ్డి మనిషి ఎవరైతే ఆ పిటిషన్ వేశారో ఆయన తరఫున న్యాయవాదిని Supreme Court అడిగింది, ఇప్పుడు అక్కడ అభ్యంతరాలుంటే దేవాదాయ శాఖకు ఉండాలి, ఆ గుడి భూములు కాబట్టి ఆ గుడికి ఉండేటువంటి ఆ ట్రస్టీలు ఎవరైతే ఉంటారో వాళ్లకు ఉండాలి, లేదా అక్కడ వ్యవసాయం చేసుకునేటువంటి ఆ రైతులకి అభ్యంతరాలు ఉండాలి. మీకేం సంబంధం అసలు ఇక్కడ, మీరు వచ్చి పిటిషన్ వేయడం ఏమిటి? ఇది ఎస్ ప్రభుత్వం తరఫున కౌన్సిల్ చెప్పినట్లుగా రాజకీయ ఉద్దేశాలతోటి, రాజకీయ ఉద్దేశాలు కూడా కాదు, రాజకీయ దురుద్దేశాలతోటి వేసినటువంటి పిటిషన్ లాగే కనిపిస్తా ఉంది. బుర్ర బుద్ధి ఉండాలి కదా, ఎక్కడైనా కూడా ఏదైనా జరుగుతా ఉంటే దానికి ఈ రకంగా అడ్డంకులు సృష్టిస్తారా? అసలు మీకు సంబంధం లేదు, అవి దేవాదాయ శాఖ గుడికి సంబంధించినటువంటి భూములు, అక్కడ ఆ దేవాదాయ శాఖకు కానీ గుడి ట్రస్టీలకి అభ్యంతరం లేదు, రైతులకి అభ్యంతరం లేదు, మధ్యలో నీకొచ్చిన నొప్పి ఏంటి, నీ బాధ ఏమిటి అసలు, ఇలాంటి పిటిషన్లు వేసుకుని వచ్చి కోర్టు సమయాన్ని ఈ రకంగా వృధా చేస్తావా అని చెప్పి న్యాయస్థానం కూడా ఆగ్రహం వ్యక్తం చేసింది. దీంతో జగన్మోహన్ రెడ్డికి మాత్రం మరొకసారి కోర్టులో చీవాట్లే కాదు, ఒక చెప్పు దెబ్బ లాంటి పరిణామమే ఎదురయ్యింది. మొదటి నుంచి కూడా రాష్ట్రంలో అభివృద్ధి జరగకూడదు, రాష్ట్రంలో మంచి జరగకూడదు, రాష్ట్రంలో ప్రజలకి ఏది జరగకూడదు, తానొక్కడే ముఖ్యమంత్రిగా ఆ అధికార పీఠాన్ని పట్టుకుని ఊరేగాలి, తాను అధికారంలో ఉన్నప్పుడైనా ప్రజలకు ఎక్కడైనా కూడా ప్రశాంతత ఉందా అంటే ఏ రోజు లేదు. ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్న 5 ఏళ్ల పాటు ప్రాణాలు గుప్పిట్లో పట్టుకుని బిక్కు బిక్కుమంటూ భయపడినటువంటి పరిస్థితులే. ఆ రోజున రాష్ట్రాన్ని నాశనం చేయడమే ఒక లక్ష్యంగా పెట్టుకున్న జగన్మోహన్ రెడ్డి ఇవాళ కూడా రాష్ట్రంలో అభివృద్ధి జరగనీయకూడదు అని చెప్పి చేస్తున్నటువంటి కుట్రలు ఏవైతే ఉన్నాయో వాటికి Supreme Court ఒక చెప్పు దెబ్బ లాంటి తీర్పునైతే ఇచ్చింది అన్నటువంటి అభిప్రాయాలు కూడా రాజకీయ పరిశీలకుల నుంచి వ్యక్తమవుతోంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.